దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో సభలు, సమావేశాలు నిర్వహించారు. ప్రభుత్వ సంస్థలతో పాటు ysrcp రైతు విభాగం, పలు రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు కూడా రైతు దినోత్సవాన్ని నిర్వహించారు. అలాగే అరటి రైతుల్ని ఆదుకునేందుకు పులివెందుల కేంద్రంగా పరిశోధన కేంద్రంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా జగన్ శంకుస్థాపన చేశారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతుకు భరోసాను కల్పించారు సీఎం జగన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో రైతు దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర స్థాయిలో కడప జిల్లా జమ్మలమడుగులో నిర్వహించిన రైతు దినోత్సవ బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు కీలక నిర్ణయాలను ప్రకటించారు. రైతులందరికీ సున్నా వడ్డీకే రుణాలు అందిస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రైతులకు ఉచితంగా పగటిపూట తొమ్మిది గంటల కరెంటు ఇస్తామని వెల్లడించారు. రైతుల బాధల్ని గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని ఉద్ఘాటించారు. ఆక్వా రైతులకు రూపాయిన్నరకే విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పారు. వైఎస్ఆర్ పంటల బీమా పథకానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఖరీఫ్, రబీలకు సాగు చేసే ఇరవై ఏడు రకాల పంటలకు రైతులు చెల్లించాల్సిన ప్రీమియం వాటాను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు.
వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకానికి కూడా శ్రీకారం చుట్టాను అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నాను. ఇక మీదట ఏ రైతులు కూడా పంట రుణాలు తీసుకునేటప్పుడు ఇన్సూరెన్సులు గురించి ఆలోచన చేయాల్సిన పనుల ఇన్సూరెన్సులు ఇన్సూరెన్స్ సొమ్ము వాళ్ళ తరపున ఇక మీదట నుంచి ప్రభుత్వమే కడుతుంది. ఆ రైతన్నలు ఏ ఒక్కరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ప్రభుత్వమే ప్రతి బ్యాంకు చుట్టూ తిరిగి అవసరమైన మేరకు ఇన్సూరెన్స్ సొమ్మును రాబట్టి కూడా రైతన్నలకు ఇస్తుంది అని చెప్పి కూడా గర్వంగా నేను ఇవాళ చెప్తా ఉన్నాను. ఇదే పథకం కనుక వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకానికి ఏకంగా యాభై ఐదు లక్షల మంది రైతుల తరపున అక్షరాల కోటి ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు రెండు వేల నూట అరవై నాలుగు కోట్ల ప్రీమియం ప్రీమియం రైతుల తరపున ఇక ప్రభుత్వమే కడుతుందని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నానని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నాను. రైతులకు తొమ్మిది గంటలు ఉచితంగా పగటిపూటే కరెంట్ ఇస్తామని చెప్పి ఎన్నికల వేళ మాటిచ్చాం, ఎన్నికల ప్రణాళికలో చేర్చాం, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం. అది వెంటనే అమలు కావాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఇచ్చిన వెంటనే ఆ అధికారులు అరవై శాతం ఫీడర్లకు పూర్తిగా కరెంటు తొమ్మిది గంటల పాటు పగటిపూటే కరెంట్ ఇచ్చే సౌకర్యం ఉంది, వెసులుబాటు ఉంది అని చెప్పి చెప్పారు. వెంటనే అరవై శాతం ఫీడర్లకు ఏదైతే తొమ్మిది గంటల పాటు పగటిపూటే కరెంటు ఇచ్చే వెసులుబాటు ఉందో వెంటనే దానికి కరెంటు ఇవ్వమని చెప్పి తొమ్మిది గంటల పాటు ఉచితంగా కరెంటు ఇవ్వమని చెప్పి ఆదేశాలు జారీ చేశాం.
నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకుంటామని, అన్నదాతలకు తోడుగా వైఎస్ భరోసా పథకం తీసుకొచ్చామని అన్నారు సీఎం జగన్. వచ్చే ఏడాది ఇవ్వాల్సిన ఈ పథకాన్ని ఏడు నెలల ముందే ఇస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో డెబ్బై శాతం మంది రైతులకు హెక్టారులోపు పొలమే ఉంది. రైతు భరోసా కింద డెబ్బై లక్షల మంది రైతులకు ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు ఇవ్వబోతున్నామని చెప్పారు. దేశంలోనే ఎక్కడా లేదని వ్యవసాయంలో దశ దిశ ఉండేలా ప్రణాళికలు రచిస్తున్నారు. అధికారంలోకి రాగానే పులివెందులలో అరటి పరిశోధన కేంద్రం ఏర్పాటు చేశామని, అరటి రైతుల గురించి గత ప్రభుత్వం ఆలోచించలేదని తెలిపారు. రైతులకు జరగరానిది జరిగితే తక్షణం ఏడు లక్షల రూపాయల చెక్కు అందిస్తామని భరోసా ఇచ్చారు.
ఈ రోజున ysr jayanthi రోజున రైతు దినోత్సవంగా ఏటా ప్రతి ఏటా జరుపుకునేటట్టుగా చేస్తాను అని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నాను ప్రతి రైతన్నకు. ఈ ప్రభుత్వం రైతుల కోసమే ఉంది. ఈ ప్రభుత్వం రైతుల శ్రేయోభిలాషి రైతుల శ్రేయోభిలాషి ప్రభుత్వం అని చెప్పడానికి గర్వపడతా ఉంది అని కూడా చెప్పడానికి కూడా ఏమాత్రం సంకోచించడం లేదు. రైతుల కోసం ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాం. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం అని చెప్పి కొత్త పథకాన్ని తీసుకొచ్చాం. గతంలో లేదు. ఐదు సంవత్సరాల గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీరు చూశారు. ఆ పరిపాలనలో రైతులకు సున్నా వడ్డీకే రుణాలు ఇవ్వాలి అన్న ఆలోచన చేసే నాథుడు కూడా లేడు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క రైతు కూడా ఏదైనా బ్యాంకులకు వెళ్ళి అప్పులు తెచ్చుకోవాలి అంటే ఆ అప్పులకు సున్నా వడ్డీకే అప్పులు ఇవ్వాలి, సున్నా వడ్డీకే ఇవ్వాలి రుణాలు అని చెప్పి ఆలోచన చేసే నాథుడు కూడా లేడు. ఈరోజు నెల తిరక్క మునిపే అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి శ్రీకారం చుట్టాం. చుట్టడమే కాదు, ఈ సంవత్సరం అక్షరాల రైతుల కోసం పంట రుణాల కోసం, కేవలం రైతుల పంట రుణాల కోసం అక్షరాల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల రుణాలు అందించాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నాం.
భూ యజమానుల హక్కులను కాపాడుతూ కౌలుదారులకు మేలు చేసే విధంగా పదకొండు నెలలు మాత్రమే సాగు ఒప్పందం ఉండేలా కౌలు రైతుల చట్టాలలో మార్పులు తీసుకొస్తున్నామని అన్నారు సీఎం జగన్. రైతు ఎలాంటి అభద్రతా భావం లేకుండా మేలు జరిగే విధంగా కౌలు రైతులకు అండగా నిలబడుతున్నామన్నారు. ఈ ఏడాది చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీని తెరుస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో గోడౌన్లు, ప్రాసెసింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజ్ల ఏర్పాటుకు అన్ని రకాల చర్యలు తీసుకోబోతున్నామన్నారు.
చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీ మూతపడి ఉండడం మన మన కళ్ళ ఎదుటనే కనిపించింది. అధికారంలోకి వచ్చిన ఒక నెల తిరక్క మునిపే ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెరవడం కోసం ఏం చేయాలో అని చెప్పి అధికారులను పంపించాం. ఆ అధికారులు నా దగ్గరికి అధికారులు నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు.
కలెక్టర్ని అడిగా నేను, ఏం జరుగుతూ ఉంది, ఆ రిపోర్ట్ ఏంది పరిస్థితి అని. కలెక్టర్ గారు నాకు చెప్పారు, దాదాపుగా అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పారు. నేను ఈ మాట కూడా మీకు చెప్తా ఉన్నా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేయిస్తాను. మళ్ళీ ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కలలు కన్నా ఆ రోజులు మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా మళ్ళీ మాట చెప్తా. కేసీ కెనాల్ కింద కడప జిల్లా ఆయకట్టును స్థిరీకరణ కోసం కుందు నదిపై రాజోలు జలదరాశి ప్రాజెక్టును ఇదే నెల డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున శంకుస్థాపన చేస్తానని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా. కుందు నదిపై కుందు నది నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా తెలుగుగంగ కాలువల్లో నీటికి నీటిని పోసి ఆ నీటిని బ్రహ్మసాగర్ ప్రాజెక్టులోకి తీసుకొని వచ్చి బ్రహ్మసాగర్ ప్రాజెక్టులో పూర్తిగా నీళ్లు నిలవ నీళ్లు నిలిచేలా పూర్తిగా అన్ని చర్యలు కూడా చేస్తామని చెప్పి అది కూడా డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా ఇవాళ మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రాష్ట్రంలో పదమూడు జిల్లాలకు చెందిన పదిహేడు మంది ఉత్తమ రైతులకు జమ్మలమడుగు సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా సన్మానం జరిగింది.